మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని గాజుల రామారం ప్రాంతంలో తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ కొత్త కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమం శుక్రవారం రోజున ఘనంగా నిర్వహించారు. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం BRS party whip MLA KP Vivekanand, Gajula Ramaram division BRS senior నేత కమలాకర్, నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోలన్ హనుమంత్ రెడ్డి, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ నేత సొంటిరెడ్డి పున్నారెడ్డి, బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ ఎస్ మల్లారెడ్డి, స్థానిక కార్పొరేటర్ రావుల శేషగిరిరావు తదితర కార్పొరేటర్లు పాల్గొన్నారు. ఇటీ సందర్భంగా వారు టీజేయు కొత్త కార్యాలయ ప్రారంభోత్సవానికి కృషి చేసిన వారిని అభినందిస్తూ జర్నలిస్టుల సేవలు ప్రజాస్వామ్యంలో కీలకమైనవని ప్రశంసించారు.
Right sir.
తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ (టీజేయు) నూతనంగా కుత్బుల్లాపూర్ కమిటీని ఏర్పాటు చేసుకొని కమిటీ అధ్యక్షులుగా బొల్లమల్ల నరసింహరావు గారు, ప్రధాన కార్యదర్శిగా ఏరోజు సత్యం గారు, మిగతా కమిటీ మెంబర్స్ అందరూ కూడా మరి అభిమానంతో నన్ను మీ కార్యాలయానికి ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ముందుగా మీ అందరికీ శుభాకాంక్షలు. మీకు అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ మీడియా అనేది చాలా పెద్ద పాత్ర పోషిస్తూ ఉన్నారు. క్రైమ్ చేయాలనుకున్న వాళ్ళు, తప్పులు చేయాలనుకుంటున్న వాళ్ళు, తప్పులు చేయడానికి అలవాటు పడ్డంటి వాళ్ళు పోలీసుల కంటే ఎక్కువ మీడియాకు భయపడతారు. వీళ్ళు పట్టిస్తారు రో బాబు అని. పోలీసు వాళ్ళని మేము మేనేజ్ చేసుకోవచ్చు కానీ మీడియాని అయితే మేనేజ్ చేయలేమని చెప్పి భయపడతారు. ఇవాళ ఎవడు ఏ తప్పు చేసినా బయటికి తీసుకొచ్చి మరి అధికారుల దృష్టికి తీసుకుపోవడం, ఇవన్నీ కూడా చేసి ప్రభుత్వ సొమ్మును కూడా కాపాడుతూ ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా వారి పక్షాన్ని నిలబడి వారికి ధైర్యం, భరోసా ఇస్తున్నటువంటి మీడియా పాత్ర అనేది చాలా పెద్ద పాత్ర. తప్పకుండా మీరు ఈ రకంగా ముందుకు పోవాలి. అయితే మీరు ఇన్ని చేస్తున్నా కూడా మీకు చాలామందికి కొన్ని కష్టాలు ఉన్నాయి, మరి సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా అధిగమించడానికి ప్రభుత్వం చాలాసార్లు చేసింది, ప్రయత్నం చేసింది. కానీ అది కొంతమందికి మాత్రమే అందినట్టు మాకు సమాచారం ఉంది. తప్పకుండా మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇంతవరకు ప్రభుత్వ పరంగా ఎటువంటి సహకారం అందుకోనటువంటి వాళ్ళది ఒక లిస్టు మీరు తయారు చేసి ఇచ్చినట్టయితే తప్పకుండా నేను ప్రయత్నం చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను అంటలేను. తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇక్కడ ఎన్నో ల్యాండ్స్ ఉన్నాయి, కబ్జాదారులు దొంగలు కబ్జాలు చేస్తూ ఉన్నారు, అవన్నీ అరికట్టి ఇట్లాంటి వాళ్లకు ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇస్తే మంచి పేరు వస్తుంది, మంచి పుణ్యం వస్తుంది అని చెప్పి వారితో నేను తప్పకుండా మాట్లాడతాను. మీకు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కుత్బుల్లాపూర్ మీకు అండదండలుగా ఉంటుంది. మీరు కూడా మీ యొక్క చల్లని చూపు మా పార్టీ మీద కూడా ఉండాలని. Thank you.